Mini ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు చాలామంది సచివాలయ ఉద్యోగులు ఈ తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నట్లుగా అనేక రకాలైన కథనాల ద్వారా మనకు తెలుస్తుంది. అంటే వారికి అప్పజెప్పిన పనుల విషయమై మరి అధికారులు ఒకరికి నలుగురు ఐదుగురు వెంటపడటం, తర్వాత అసలు వారి విభాగానికి సంబంధించిన పని కాకుండా వేరే విభాగాలకు సంబంధించిన పనులు అప్పగించటం. ఈ నేపథ్యంలో చాలామంది మానసికంగా కృంగుదలకు లోనవుతున్నారు. కొంతమంది మరి ఆకస్మికంగా మరణమవుతున్నారు. ఈ మధ్యకాలంలో రాజమండ్రి అనకాపల్లి ప్రాంతంలో కూడా ఓ సచివాలయ ఉద్యోగి మరణించడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు చాలా మరి మనం వినాల్సి వస్తూ ఉంది. ఆ నేపథ్యంలో మరి వారికి సంబంధించి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వటానికి ఈరోజు మనం బాజీ గారి దగ్గరికి రావటం జరిగింది. వారు ఏమంటారు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే బాజీ గారు.
నమస్కారం సార్.
ఈరోజు చాలామంది సచివాలయ ఉద్యోగులు తీవ్రమైన ఒత్తిడితో ఉన్నారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ నేపథ్యంలోనే వారు బాగా ఒత్తిడికి లోనే, అంటే ఆఫీసర్ ఏమంటాడు, ఏ రకమైన చర్యలు తీసుకుంటారు అని చెప్పి ఒత్తిడికి లోనే ఈ మధ్యకాలంలో అనకాపల్లి మున్సిపల్ కమిషనర్ వేధించాడని చెప్పి ఓ సచివాలయ ఉద్యోగి మరణించడం, ఇదంతా కూడా చాలా తీవ్రమైన దుఃఖాన్ని కలిగించే అంశంగా కనపడతా ఉంది. ఆ నేపథ్యంలో మీరు సచివాలయ ఉద్యోగులకు ఇచ్చే సలహాలు సూచనలు ఈ ఒత్తిడిని అధిగమించడానికి.
సార్ నమస్కారం అండి. నేను ఒక CPS ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి ఈ 2020వ సంవత్సరంలో అట్లాగా జాయిన్ అయినటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన 1,30,000 మంది ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా CPS పరిధిలోకి వస్తారు కాబట్టి వాళ్ళు మా కుటుంబంగా మేము భావిస్తూ ఉన్నాం. వారికి సంబంధించినటువంటి ఏ అంశాలు జరిగినా కానీ మేము స్పందిస్తూ ఉన్నాం, స్పందిస్తాం కూడా. అలాగే మీరు అడిగినట్లుగా పనిచేసేటటువంటి వ్యక్తి ఒకడయ్యాడు, పైనుంచి అధికారం చలాయించి వాళ్ళపైన ఆ ప్రశ్నలు వర్షం కురిపిస్తూ వాళ్ళని జవాబుదారీ చేస్తూ హింసించేటటువంటి వ్యక్తులు నంబర్ ఎక్కువగా ఉంది. ఎక్కడైనా ఒక అధికారి 10 మంది చేత పని చేయించుకోవడం చాలా సులభం, చేయించుకోవచ్చు. కానీ ఒక ఉద్యోగస్తుడికి పని చేయించడానికి 10 మంది అధికారులు సూపర్విజన్ అనేటటువంటిది ఈ వ్యక్తి మానసిక వేదనకు కారణమవుతుంది. ఉదాహరణకి ఒక అధికారి ఈరోజు సాయంత్రానికి నువ్వు ఈ పని చేయాలని చెప్పేసి ఒక సర్వేను ఇంకోటో మరి అప్పగిస్తే, ఇంకొక అధికారి ఆయన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పని ఇంకోటి అప్పగిస్తాడు. అంటే ముందు ఇచ్చినటువంటి అధికారి ఆయన డిపార్ట్మెంట్కి సంబంధించి ఆయన పని ఆయనకు ముఖ్యం, ఈయన పని ఈయనకు ముఖ్యం. సరే, బాగానే ఉంది. పైనుంచి వచ్చేటువంటి ఆదేశాలు ఒక రకంగా ఉంటే ఈ క్రింది స్థాయిలో మధ్య స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఓవర్ యాక్షన్ చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంది. అంటే పైన ఉన్నటువంటి అధికారుల చేత శభాష్ అనిపించుకోవడానికో, లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేత మరి భుజం తట్టించుకోవడానికో, లేకుంటే తమకు కావాల్సినటువంటి పనులు నెరవేర్చుకోవడం కోసం ఈ మధ్యస్థాయి క్రింది స్థాయి అధికారులు నోరు మెదపలేనటువంటి స్థితిలో ఉన్న ఈ క్రింది స్థాయి మన గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల అమానుషంగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో కొల్లలు. ఒక చిన్న ఉదాహరణ, మొన్న జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్. ఈ రాష్ట్ర చరిత్రలో నాకు తెలిసి అయితే అటువంటి ట్రాన్స్ఫర్స్ ఇప్పటి వరకు ఏ డిపార్ట్మెంట్లోనూ ఎప్పుడూనూ జరగల. అందులోనూ ఒక పరిపాలన దురంధరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. టీచర్లకు అన్యాయంగా జరిగేటువంటి ట్రాన్స్ఫర్స్ని ఆపేసి దాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి కౌన్సిలింగ్ ద్వారా ట్రాన్స్ఫర్స్ అని పెట్టించినటువంటి గొప్ప వ్యక్తి మరి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి హయాంలో కాగితం లేకుండా, అంటే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కనీసం ఆ గ్రామంలో ఉన్నటువంటి ward member, ZPTC member, MPTC member ఒక కాగితం ఇవ్వకుండా ట్రాన్స్ఫర్స్ జరగలేదంటే అది అసలు ఎంత దారుణమైనటువంటి అంశమో, అది ఎంత మానసిక వేదనకు గురి చేసి ఉంటుందో మేము మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒక గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన వ్యక్తి ఆ సచివాలయ పరిధిలో పనిచేయాలి. ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఈ కాగితం కావాలని చెప్పేసి ఆయన అడిగిన రోజే ఆయనకు ఉన్నటువంటి ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటటువంటిది, లేదా నేను ప్రభుత్వ ఉద్యోగిని అనేటువంటి ఆ భావన వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను ఆయన కాగితం అడిగాను, ఆయన నాకు ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా నేను రేపు ఆయన అడిగినటువంటి పని చేయాలి కదా, ఏ పని అడిగినా చేయాలి, ఖచ్చితంగా చేయాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. లేకపోతే ఇదే రాజకీయ నాయకులు మరలా పై అధికారులతో మాట్లాడి వీళ్ళని వేధించినటువంటి సందర్భాలు, వీళ్ళు వేదనకు గురయ్యి కొంతమంది సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భాలు, కొంతమంది యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్, ఇదే మైండ్లో తిరుగుతూ ఉంటే వీళ్ళు సమయానికి, ఒక ఉదాహరణ మన వీళ్ళు శానిటరీ ఇన్స్పెక్టర్స్, ఈ అసిస్టెంట్స్ ఎవరో ఉన్నారు, వాళ్ళు 4 గంటలకి 5 గంటలకి ఉద్యోగానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉదయాన్నే లేచి. మరి అటువంటి ప్రయాణాల్లో కూడా ఇదే ఆలోచిస్తూ, ఇదే వేదనకు గురవుతూ, దీన్ని మర్చిపోలేక, ఇది ఉద్యోగం వచ్చింది దీన్ని వదిలిపెట్టలేక, కుటుంబానికి మరి అన్యాయం చేయలేక మనోవేదనకు గురయ్యి ఆత్మహత్యలు చేసుకోవడం, రోడ్ యాక్సిడెంట్కి గురి కావడం, అలాగే కొంతమందికి హార్ట్ అటాక్స్ వంటి వ్యాధులు, కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ వంటి వ్యాధులు, ఎంతమంది చనిపోయారంటే మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ వ్యవస్థ చేసినటువంటి హత్యలుగానే మేము గుర్తిస్తూ ఉన్నాం. ఇవేవి కూడా ఆత్మహత్యలు కాదు, ఇవేవి కూడా రోడ్ యాక్సిడెంట్స్ కాదు, ఇవేవి కూడా అకస్మాత్తుగా జరిగినటువంటి సంఘటనలు కాదు. ఏంటండి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు సంబంధించినటువంటి వయసు ఉన్నటువంటి వ్యక్తులు గుండెపోటు వస్తుందా? ఏమి ఎంతమందికి ఎన్ని రంగాలు వస్తుంది చెప్పండి? ఒక గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థలో ఎందుకు వస్తుంది అంటే గుండె వీక్గా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థలు చేరారని వాళ్ళ ఉద్దేశమా? ఇక్కడ కమిషనర్ దగ్గర నుంచి, అంటే మున్సిపాలిటీలో అయితే కమిషనర్ దగ్గర నుంచి క్రింది స్థాయి అధికారి వరకు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి ఒళ్ళు తెలియనటువంటి మాటలు మాట్లాడి, ఒళ్ళు మరి కొవ్వెక్కినటువంటి మాటలు మాట్లాడి, ఆడ అధికారులతోటి కూడా, ఆడ ఎంప్లాయీస్తో కూడా, లేడీ ఎంప్లాయీస్తో కూడా మదమెక్కి మాట్లాడేటటువంటి ఆఫీసర్స్ ఈరోజు ఉన్నారు.
ఉమ్.
ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? మీకు పని జరిగింది కదా, మీకు కావాల్సినటువంటి పని మీరు చేయించుకోవచ్చు. ఒకవేళ ఈరోజు నేను ఇచ్చినటువంటి టార్గెట్ సాయంత్రానికి నువ్వు చేయకపోతే నిన్ను పోస్ట్లో నుంచి తీసేస్తాను. అంత ఈజీగా ఉందా పోస్ట్లో నుంచి తీసేయడం?
ఉమ్.
అంత ఈజీనా? ఒక ప్రభుత్వ ఉద్యోగిని 311 అధికారాన్ని అతిక్రమించి మీరు ఉద్యోగంలో తీసేయడం అంత ఈజీయా? ఈ వచ్చినటువంటి కొత్త పిల్లలు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయం తెలియనట్లుంది. నేను నిన్ను ఉద్యోగం నుంచి పీకేస్తానగానే నిజంగానే పీకేస్తాడేమో మానసిక వేదనకు గురవుతున్నాడు. ఎందుకంటే అప్పటికే అనేకమైనటువంటి ఈఎంఐలు కట్టుకుంటూ ఉంటాడు, పిల్లలు చదువుకుంటూ ఉంటారు, ఇల్లు అద్దె, లేకుంటే ఇంటికి సంబంధించినటువంటి సామాను, తల్లిదండ్రులు ఆరోగ్యం బాగలేకపోవడం, లేకుంటే తనకు సంబంధించినటువంటి అవసరాలు, రకరకాలైనటువంటి అవసరాలు ఉంటాయి.
అవును.
ఈరోజు రాష్ట్రంలో అప్పు లేనటువంటి ఉద్యోగస్తుడు ఎవడు లేడు అనేటువంటి ఒక సర్వే చేపిస్తే తెలుస్తుంది ప్రభుత్వానికి కానీ ఈ అధికారులకు కానీ. నేనేమంటానంటే వీళ్ళ బాధల్లో వీళ్ళు ఉంటే వీళ్ళని ఇంకా మానసికంగా చంపేటటువంటి దారుణమైన మాటలు మాట్లాడే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మీరు మాట్లాడేటటువంటి మాటల్ని మీ పై అధికారులు మీతో మాట్లాడితే ఏమవుతుంది? మీరు ఉత్త మైకులు పట్టుకొని లేకుంటే వీసీల్లోనూ లేకుంటే టెలికాన్ఫరెన్స్లోనూ మీరు బ్రహ్మాండంగా మీ ఇష్టం వచ్చినటువంటివి పదాలు ఉపయోగించి మీరు మాట్లాడవచ్చు. ఎందుకంటే క్రింద ఉన్నటువంటి ఉద్యోగస్తులు మిమ్మల్ని ఎవరు బదులు చెప్పరనేటువంటి అహంకారంతో మీరు మాట్లాడవచ్చు. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారో చూడండి. వాళ్ళను బజార్ను పడవేస్తున్నారు, రోడ్డును పడవేస్తున్నారు మీరు. నేను గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ఎవరైతే సోదర సోదరుమణులు ఉన్నారో, ఒత్తిడికి గురవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మన మినీ ప్రపంచ వేదికగా ఒక అభ్యర్థన చేయదలుచుకున్నా. మీరెవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత కఠినమైన పరిస్థితులు ఎదురైనా కానీ, రాష్ట్రంలో అనేకమైనటువంటి కఠినమైన పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది అంతా కూడా మా దగ్గరికి చాలామంది వచ్చున్నారు. వాళ్ళ సమస్యలు మేము చాలా వరకు తీరుస్తూ ఉన్నాము. మీరు మేము తీర్చలేమని చెప్పేసి అనుకోవద్దు, ఖచ్చితంగా తీరుస్తాము. ఏ అధికారి మిమ్మల్ని పరిధి దాటి వ్యవహరించినా, పరిధి దాటి మాట్లాడినా, వేధించినా మాకు ఏపీ CPS employees association సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఆ జిల్లాలో ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మీరు తెలియజేయండి. ఆ అధికారి ఎవరో, అతని సంగతి ఏంటో, అతని నోరేంటో, అతని మాటలేంటో పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఒకవేళ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా పని జరగకపోతే మేము చేయాల్సినటువంటి ఉద్యమ కార్యాచరణ కూడా మేము తీసుకుంటాం. అంతే తప్ప మీ కుటుంబాలని అన్యాయం చేసి, మీ పిల్లల్ని అన్యాయం చేసి మీరు అర్ధాంతరంగా తనువు చాలించినంత మాత్రాన ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవి తీరిపోవు. అందరం కలుద్దాం.
నిలబడదాం. 1,30,000 మంది ఫోర్స్ ఉన్నాం మనం, ఒక సైన్యం. రాష్ట్రంలో ఏ శాఖకు లేనటువంటి సైన్యం గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి ఉంది. మీరెవ్వరూ కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. మీ వెనక జేఏసీలు రాకపోయినా, మీ వెనక సంఘాలు రాకపోయినా, ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్, అలాగే ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కాకపోయినా ఒక సగటు సిపిఎస్ ఉద్యోగిగా, ఒక సగటు సీనియర్ ఉద్యోగిగా నేను ఖచ్చితంగా ఉంటాననే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏదైనా సమస్య వస్తే మా దగ్గరకు వచ్చిన తర్వాత అది సమస్య పరిష్కారం కాకపోతే తర్వాత మీ నిర్ణయం తీసుకోండి తప్ప ముందుగా మాత్రం ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మీరు ప్రాణాలు పోగొట్టుకొని మీ కుటుంబాలను రోడ్డును పడవేసి ఈ ఉద్యోగ వ్యవస్థలో మరి మనం ఏదో మన కుటుంబాలు బాగు చేసుకుందామని వచ్చాము, దీన్ని కాకుండా మరి ఏ విధంగానూ దాన్ని అంగీకరించవద్దని మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటా ఉన్నాను.
ఇదండి బాజీ గారు చెప్పే సంగతి. ఒకవేళ కనుక ఏదైనా సమస్య తలెత్తినప్పుడు వారి దృష్టికి తీసుకొస్తే జిల్లాలో ఉన్న CPS మరి జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారి దృష్టికి తీసుకొస్తే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాం. కాబట్టి అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం అయ్యాయి. 311 అధికరణ అనేది గవర్నమెంట్ ఉద్యోగికి మరి చాలా భద్రతని అది ఇస్తూ వచ్చింది కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవద్దని చెప్తున్నారు. చాలా thanks అండి, మంచి విషయాలు చెప్పారు.
Thank you sir.